కుంభమేళాల సంగతి పక్కన పెడితే, శివభక్తిని పక్కన పెడితే మోనాలిసా మాత్రమే మనకు గుర్తుంది. మోనాలిసా పేరు అసలు పేరేంటో తెలియదు కానీ ఇన్స్టాగ్రామ్లో pages, Facebook I Ds, YouTube YouTube channels అంతా పబ్లికే క్రియేట్ చేశారు. చివరికి ఆమె పేరు ఆమెనేంటి అని అడిగితే మైనే మేరా నామ్ మోనాలిసా భోస్లే అని చెప్తుంది. అసలు పేరేంటో ఇంత ఎవరికి తెలియదు. ఆమె పేరు మాత్రం అది కాదు అని చాలామంది అంటున్నారు. అసలు ఆమె ఎవరు? అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. అంతగా పిసుక్కోవాల్సిన అవసరమేం లేదు. ఆమె కళ్ళు మత్తెక్కిస్తున్నాయి అన్నారు. నిజానికి ఆమె కళ్ళు చాలా రోతగా ఉన్నాయి. ఆమె ఇండోర్కి సంబంధించిన ఒక పల్లెటూరులో తాయిత్తులు, రుద్రాక్షలు అమ్ముకుంటూ బతికేది. పెద్దగా ఏం చదువుకోలేదు. మన ఆంధ్రాలో, తెలుగు రాష్ట్రాల్లో దొమ్మరోళ్ళు అంటారు వాళ్ళని. ఆ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తి. ఇక్కడ కొంతమంది దొమ్మరోళ్ళు దొంగతనాలు చేస్తున్నారు ఆంధ్రాలో. ఇళ్లలో ఎవరు లేకపోతే కనిపించిన బట్టలు, చెప్పులు కూడా వదలరు కొంతమంది మాత్రమే. ఇలాంటి తెగకి చెందిన వ్యక్తి ఈ మోనాలిసా అని చెప్పుకునే వ్యక్తి. కుంభమేళాలో ఏం జరుగుతుంది, ఈ నాగసాధువులు ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, వీటన్నిటి గురించి మాట్లాడకుండా ఒక మంచి ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉన్న ఒక యూట్యూబ్ ఛానల్ ఆమెను ఇంటర్వ్యూ చేసింది. ఆమె వీడియో వైరల్ అయింది. అందగత్తె మోనాలిసా, మోనాలిసా కళ్ళు మత్తుంది, అది ఉంది అని చెప్పేసరికి అందరూ ఆమెతో ఇంటర్వ్యూస్, ఫోటోలు దిగి ఆమెను సెలబ్రిటీని చేశారు. కట్ చేస్తే ఆమె దగ్గర ఎవరు రుద్రాక్షలు కొనట్లా. ఆమె ఆ తాళ్ళు, రుద్రాక్షలు, విభూది అమ్ముకుంటూ ఉంది అక్కడ. అవి అమ్ముకుంటూ బతికి ఆమెను సెలబ్రిటీ అయ్యేసరికి ప్రతిసారి ఆమె నిద్ర లేచింది మొదలు మళ్ళీ పడుకునేంత వరకు అంతా క్రౌడ్ తిరుగుతున్నారు ఆమె చుట్టూ. ఇక చేసేదేమీ లేక ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. కట్ చేస్తే ఇంటి దగ్గర చుట్టూ జనాలు. ఒక ఫ్యాషన్ కంపెనీ ఆమెను ఇన్వైట్ చేసి జుట్టు కట్ చేసి ఫేస్ అంతా ఫేస్ ప్యాక్లు వేసి మొత్తం అంతా సున్నం కొట్టేసి సెలబ్రిటీని చేసేసింది. కట్ చేస్తే హిందీ సినిమాల్లో కూడా అవకాశం అంట. ఇంకా మిగతా వివరాలు తెలిసి రావాల్సి ఉంది. నేనైతే షాక్ అయిపోయాను. మోనాలిసా ఎవరా, మోనాలిసా ఎవరా అని ఇంట్లో అంటుంటే అంతా ఎంక్వైరీ చేసి చేశాను అనమాట వీడియో. సో అదృష్టము ఆమెది అదృష్టమనే చెప్పాలి. ఆమె కంటే పెద్ద పెద్ద సూపర్ ఫిగర్లు ఉన్నారు, తప్పులేదు. కానీ ఆ సూపర్ ఫిగర్లకి ఏది ఇంత అదృష్టం రాలేదే. సో అది నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.